ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన మాసపు యొక్క శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన 2 మాసములు దేవుడు మనల్నందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 2025వ సంవత్సరపు మార్చి మాసపు మొదటి దినములోనికి మనల్నందరినీ సజీవముగా ప్రవేశింపజేసిన ఆయన గొప్ప నామమును బట్టి ఆయనకు మనము కృతజ్ఞత స్తుతులను చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, ఈ నూతన మాసములో మనకు ఆయన ఎబెనెజరు దేవుడై ఉన్నాడు. నిజమే, ప్రభు ఇప్పటి వరకు మనకు సహాయము చేశాడు. ఆయన నిజముగా మనకు ఎబెనెజరుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేనికిని భయపడవలసిన అవసరము లేదు. ప్రియులారా, దేవునికి ఎబెనెజరు అనే పేరు ఉంది. దాని అర్థము సహాయపు రాయి. మనలో ప్రతి ఒక్కరికి సహాయము అవసరము. కొన్ని సమయములలో జీవితములో ఎదురగు జటిల సమస్యలను అధిగమించడానికి, బాధాకరమైన నష్టాన్ని సహించడానికి, కష్ట భరితమైన పరీక్షలను తట్టుకోవడానికి రాయి వంటి దృఢమైన సహాయము మనకు అవసరమవుతుంది. జీవితపు సమస్యలయందు సహాయము చేయవాడు ఎబెనెజరుగా ఉన్న మన ప్రభువే. ఆయన వలననే మనకు సహాయము కలుగుతుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ప్రభు వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అని రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒకవేళ కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటే ఎబెనేజరు నీకు సహాయము తప్పక చేయగలడు. యుద్ధములో ఉన్నావా? నీకు సహాయము చేయువాడు ఎబెనేజరు. ఇశ్రాయేలీలు ఫిలిస్తీన్లతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనేజరులో దిగగా ఫిలిస్తీన్లు ఆఫేకులో దిగిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, జీవితము ఒక యుద్ధ రంగము. కొందరి జీవితాలు ప్రతిదినము కూడా యుద్ధమే. సాతానుతో, లోకముతో, శరీరముతో, పాపముతో, దుష్ట శక్తులతో, అప్పుల భారముతో, జీవిత సమస్యలతో, దయ్యపు శక్తులతో అనుదినము కూడా మన జీవితము ఒక యుద్ధములాగానే ఉంటుంది. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎబెనేజరుతో ఉంటే నీదే విజయం. కారణం, నీ యుద్ధములో ఎబెనేజరు అనగా సహాయపు రాయిగా ఉన్న ప్రభు నీతో కూడా ఉండి నీకు విజయము దయచేస్తాడు. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఫిలిస్తీన్లతో యుద్ధానికి దిగినప్పుడు ఎబెనేజరులో దిగినారు. అనగా వారు సహాయపు రాయిని ఆశ్రయించినారు. ప్రభు ఆ యుద్ధములో వారికి సహాయము చేసి వారికి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. కారణము, ఆయనే సహాయపు రాయి అయిన ఎబెనేజరు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కొండలాంటి దారిలో ఉన్నావా? నీకు సహాయము చేయువాడు కూడా ఎబెనేజరు. క్రైస్తవులుగా మనం ఒక కష్టమైన దారిలో నడుస్తున్నాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. నడుస్తున్నప్పుడు కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చునో? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని మనము ఆలోచన కలిగి ఉండాలి. ప్రియులారా, జీవితపు ప్రయాణములో ఒక్కొక్కసారి రాళ్ల మార్గము, కొండ మార్గము కూడా ఉంటుంది. యాత్రికులు యెరూషలేము దేవాలయమునకు ప్రయాణము చేయనప్పుడు వారు దొంగల బారిన పడటము జరుగుతుంది. సహాయము కొరకు కొండలపై ఉంచబడిన సైనికుల కొరకు వారు పైకి చూసేవారు. మన జీవిత యాత్రలో ప్రియులారా, ఆ విధముగానే మన జీవిత యాత్రలో మనకు కాపుదల సహాయము ఆయనే. ఒక ఉదాత్తమైన సహాయకుడు ఎబెనేజరు మీతో పాటు రావడానికి ఈ నూతన మాసములో సిద్ధముగా ఉన్నాడు. ఆయనకు మీకంటే ఎక్కువ అనుభవము, శక్తి ఉన్నాయి. ఆయన ఓపికగా మీతో పాటు నడుస్తూ ప్రమాదకరమైన స్థలములో మీకు సహాయము అందిస్తాడు. ప్రియులారా, ఈరోజు కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు అనాథగా ఉన్నావా? నీకు సహాయము చేయువాడు కూడా ఎబెనెజరే. తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు అన్న వచనము ప్రకారము దేవునికి బలహీనుల, నిస్సహాయుల, పేదల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఎవరు లేని అనాథగా మనము మిగిలినప్పుడు ఆయన సన్నిధిని మనము నమ్ముకుంటే ఆయన నీకు న్యాయకర్తగా ఉండి నీకు సహాయము చేయువాడు ఆయనే. ఆయన దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపడు. దిక్కులేని వాడుగా ఉన్న చిన్న కుమారుని ప్రార్థన ఆలకించి అతనిని తండ్రి యొద్దకు నడిపించాడు. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు ఎల్లవేళలా తిరిగి ఉంటాడు. అందరి చేత విడవబడిన అనాథగా దావీదు ఉన్నప్పుడు ఎబెనెజర్ ఆయనకు సహాయముగా ఉన్నాడు. నా తల్లిదండ్రులు నన్ను విడిపించినను యెహోవా నన్ను చేరదీయును అని ఆయన కీర్తన భాగములో రాసినట్లుగా మనము చదవగలము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఆపదలలో ఉన్నావా? అయితే నీకు సహాయము చేయువాడు ఆ ఎబెనెజరు. ఆపదలలో మనకు సహాయకుడు ఎబెనెజరు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అనే లేఖన భాగములో దావీదు అనేక ఆపదలలో చిక్కుకొనినప్పుడు ప్రభు ఆయనకు సహాయకుడుగా ఉన్నాడని ఆయన రాసినట్లుగా మనము చదవగలము. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను అని దావీదు సంతోషముగా కీర్తనలలో రాసినట్లుగా మనము చదవగలము. ప్రియులారా, భయపడే పరిస్థితిలో ఉన్నావా? నీకు సహాయము చేయవాడు ఎబెనెజరు. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై మనముండాలని దేవుడు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. భయము కలిగించు గాఢాంధకారపు లోయలో సంచరించినా గాని నేను భయపడను అని దావీదు చెప్పుచున్నాడు. కారణము ఎబెనెజరు యొక్క దుడ్డుకర్ర మరి ఆయన దండము దావీదుకు సహాయముగా ఉన్నట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును అని ఆయన లేఖన భాగములో వ్రాసినట్లుగా మనము చదవగలము. ప్రియులారా, బలహీనమైన స్థితిలో మీరున్నారా? అయితే మీకు సహాయము చేయువాడు ఆ ఎబెనెజరు. బలహీనమైన స్థితిలో ఉన్న ఆసా రాజు దేవుని సహాయము కొరకు మొరపెట్టాడు. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము అని లేఖనములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, సాతాను నిన్ను బలహీనపరిచేవాడిగా ఉన్నాడు. సాతాను శోధనల వలన కొన్నిసార్లు నీ పరిస్థితి బలహీనముగా ఉండవచ్చు. అయినా సరే దిగులు పడవద్దు. ఎందుకంటే ఎబెనేజరు తన ఆత్మ ద్వారా మనల్ని బలపరిచి సహాయము చేయుటకు ఇష్టపడుచున్నాడు. అందుకే అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు అని దేవుడు సెలవిచ్చినాడు. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు స్వల్పముగా ఉన్నావా? అయితే నీకు సహాయము చేయువాడు కూడా ఆ ఎబెనేజరు దేవుడే. ఒంటరిగాను స్వల్పముగాను ఉంటే భయపడవద్దు. ఎందుకంటే ఎబెనేజరు నీకు సహాయము చేసి నిన్ను బలమైన జనముగా చేస్తాడు. అందుకే పొరుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని లేఖనములో ఆయన సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ఒంటరిగా ఐగుప్తులోనికి వచ్చిన యోసేపునకు ప్రభు సహాయము చేసినప్పుడు యోసేపు బలమైన మందగా అభివృద్ధి చెందాడు. ఒంటరిగా ఉండగా యోసేపునకు దేవుడే సహాయముగా ఉన్నాడు. దానితో ఒంటరి అయిన యోసేపు లక్షలాది మందిగా మారాడు. యోసేపును మందగా చేసి నడిపించాడు. దేవుడు యోసేపును మందగా చేసి నడిపించాడు. వారిలో ఒంటరి అయి ఉన్నవాడు 1000 మందగునని వాక్యము చెప్పుచున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము కూడా, నీవు మాకు ఎబెనేజరు ప్రభువా, నీవు మమ్మను కనికరించున్నావు, మాకు సహాయము చేసినందుకై నీకు వందనములు అని మార్చి మాసములో ఇప్పటి వరకు మీరు చూసిన శత్రువులను ఇక ఎప్పటికీ చూడరు. కానీ మీరు కోల్పోయిన సమస్తమును మరలా మీరు తిరిగి పొందుకుంటారు. ఈ నూతన మాసములో ఇదివరకు ఎన్నడూ లేని విధముగా మీలోనూ మరి మీ ద్వారాను మీ యొక్క సేవ పరిచర్య ద్వారాను దేవుని యొక్క అభిషేకము బలముగా పనిచేయబోచున్నది. ఈ ఆశీర్వాదమును ఈరోజు నేను మీ మీదికి ప్రకటిస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, భయపడే స్థితిలో ఉన్నావా? శత్రువుల మధ్యలో యుద్ధములో ఉన్నావా? కొండదారిలో ఉన్నావా? ఒంటరిగా ఉన్నావా? అనాథగా ఉన్నావా?
లేదా ఆపదలలో ఉన్నావా? లేక బలహీనమైన స్థితిలో ఉన్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ సరే ప్రియ సహోదరి సహోదరుడా, దిగులు పడవద్దు. ఎందుకంటే అన్ని వేళలా, అన్ని పరిస్థితులలో, అన్ని సమయములలో ప్రభువే నీకు సహాయము చేయవాడు. ఈ అపాయకరమైన కాలాల్లో మనకింకా ఎక్కువగా సహాయము అనుగ్రహించువాడు ఎబెనేజరు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీరు భయపడవద్దు. దేవుని వాక్యమైన యేసు ఎబెనేజరు నీకు సహాయము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను, నీ చేయి నాకు సహాయమగునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని వాక్యములో ఆనందించి ధ్యానించి లోబడేవారు ఎల్లవేళలా ఎబెనేజరైన దేవుని యొక్క సహాయమును అనుభవిస్తారు. ఈ అంత్య దినాలలో ఎబెనేజరు ఎల్లవేళలా ఈ వాక్యము వినిచిన్న మీకు సహాయము చేసి మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఎబెనేజరు దేవుని ఆశ్రయముగా చేసుకుని జీవించేటటువంటి గొప్ప జీవితము జీవించుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి దేవా, గడిచిన 2 మాసములు మీ కృప కలిగిన రెక్కల చాటున మమ్మలందరినీ సురక్షితముగా భద్రపరిచి ఈ 2025వ సంవత్సరపు 3వ మాసమైన మార్చి మాసములోనికి మమ్మలందరినీ సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప నామానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసములో మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప వాగ్దానము ద్వారా మీరు మాకు తోడుగా ఉన్నందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాకు ఎబెనేజరుగా ఉన్నావు. నీవింతవరకు మాకు సహాయము చేశావు. నీవింకను మమ్మను ముందుకు నడిపిస్తావని మేము నమ్ముచున్నాం. ప్రభువా, మేము కృతజ్ఞతతో నిండిన హృదయముతో నీ ముందుకు ఈ నూతన మాసములో వచ్చున్నాం. దేవా, ఈ నూతన మాసములో ప్రతి శోధనల ద్వారా మమ్మను మోసుకెళ్లే మా ఎబెనేజరు మాకు సహాయపు రాయిగా ఉన్నందుకై నీకే వందనాలు. ప్రభువా, నీ మార్పు లేని విశ్వాసము మరియు కృప కొరకు మేము నిన్ను స్తుతించున్నాం. దేవా, శత్రువు మాకు వ్యతిరేకముగా వచ్చినప్పుడు నీవు మా రక్షణలో నిలిచి మాకు విజయాన్నిచ్చావు. తండ్రి, మేము బలహీనముగా ఉన్నప్పుడు మమ్మను బలపరచడానికి నీ పరిశుద్ధాత్మను కుమ్మరించావు. నీ అమూల్యమైన రక్తము మమ్మను కప్పి మా శోధనల నుండి మమ్మను విమోచించుము. దేవా, ఈరోజు ఇంతవరకు ప్రభు మాకు సహాయము చేస్తావని మేము అంగీకరించున్నాం. మరియు రాబోయే ఈ నూతన మాసమంతా కూడా మమ్మను మరింత గొప్ప ఆశీర్వాదాలతో నడిపిస్తావని మేము నమ్ముచున్నాం. ప్రభువా, మేము పోగొట్టుకున్న వాటిని పునరుద్ధరించి నీ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకముతో మమ్మను నింపుము. దేవా, నీ శక్తి మా ద్వారా ప్రవహింపజేయము. నీ నామమునకు మహిమను కలుగజేయము. ప్రభువా, మేము నీలో స్థిరముగా నిలబడి ఉండుటకు మమ్మును నీ మార్గములో నడిపించమని నీ పాద సన్నిధిలో పెడుకొనుచున్నాము. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రతిదినము నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము బిడ్డలి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారికి రోజు మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకు కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.